తన విజయం ప్రజల విజయమని vemulawada శాసనసభ్యులు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అన్నారు. మంగళవారం కథలాపూర్ మండలంలోని సిరికొండ, తక్కలపల్లి గ్రామాల్లో కృతజ్ఞతా సభలో పాల్గొన్న గ్రామస్తులు ఘనంగా స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ తన విజయం ప్రజా విజయమని, తన గెలుపుకు సహకరించిన ప్రజలకు, కార్యకర్తలకు ధన్యవాదాలు తెలిపారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా ఇచ్చిన ప్రతి హామీని అమలు చేస్తానని అన్నారు. తక్కలపల్లి, సిరికొండ మధ్య గల బ్రిడ్జ్ నిర్మాణం త్వరలోనే పూర్తి చేస్తామన్నారు. ఇది ప్రజా ప్రభుత్వమని, ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి జనవరి ఆరు వరకు ఆయా గ్రామాల్లో తమ సమస్యల పరిష్కారం కోసం ప్రజాపాలన సభలు నిర్వహించబడతాయని అన్నారు. తాను ఎప్పటికీ మీలో ఒకటిగా ఉంటూ మీకోసమే సేవ చేస్తానని అన్నారు. ఇటీవల సిరికొండ గ్రామంలో కరెంటు షాక్తో మృతి చెందిన బాధిత కుటుంబానికి ఐదు లక్షల చెక్కును విద్యుత్ అధికారులతో కలిసి అందజేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు, ప్రజలు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
గ్రామ కాంగ్రెస్ పార్టీ నాయకత్వానికి, కథలాపూర్ మండల కాంగ్రెస్ పార్టీ నాయకత్వానికి, అదేవిధంగా ఈరోజు సిరికొండ సిరికొండ గ్రామంలో ఇటీవల జరిగినటువంటి ఎన్నికల్లో నన్ను శాసనసభ్యుడిగా గెలిపించినందుకు కృతజ్ఞత ర్యాలీగా ఈ గ్రామంలో ప్రధాన వార్డులు తిరిగి వచ్చే క్రమంలో నా వెంట ఉన్నటువంటి సిరికొండ గ్రామ పెద్దలకు, యువకులకు, మహిళా తల్లులందరూ కూడా, పాత్రికేయ మిత్రులు కూడా నా హృదయపూర్వక నమస్కారాలను తెలియజేస్తున్న మాట సందర్భంగా తెలియజేస్తూ, గత ఎన్నికల్లో శాసనసభ్యుడిగా పోటీ చేస్తున్నటువంటి తరుణంలో ఈ మండలానికి, ప్రధానంగా ఈ గ్రామానికి కూడా రావడం జరిగింది. ఇదే ప్రాంతంలో మీ అందరికీ కూడా ఓటును అడుగుతూ ఈ ఎన్నికల్లో ఒక్కసారి అవకాశం ఇవ్వండి, గత ముప్పై సంవత్సరాలుగా మీ మధ్య మీ మధ్య ఉన్నటువంటి ఈ బిడ్డకు ఒక అవకాశం కల్పించండి అని మీ బిడ్డగా ఉంటానే మాట ఇచ్చి ఈ ప్రాంత సమస్యలు, ఈ సిరికొండ గ్రామ సమస్యలు, మండల సమస్యలు పరిష్కారం ధ్యేయంగా పనిచేస్తాననేటువంటి మాటలు ఇచ్చిన క్రమంలో మీరంతా కూడా ప్రధానంగా సిరికొండ గ్రామం ఒక ఒక కూటమిగా ఒక మూటి మీద ఉండి అత్యధిక ఓట్లనిచ్చి నా గెలుపులో కీలక పాత్ర అయినటువంటి ఈ సిరికొండ గ్రామ ప్రజలకు పేరు పేరున పేరు పేరున నా నా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఈ విజయానికి కృషి చేసినటువంటి మరి సిరికొండ గ్రామ నాయకత్వానికి, మండల నాయకత్వానికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఎందుకంటే ఈ ఎన్నికల్లో నేను నిలబడ్డప్పుడు నేనే పోటీ చేస్తున్నానటువంటి భావనను ఇక్కడ ప్రతి ఒక్కరూ తీసుకొని ప్రతి ఇంటికి వెళ్ళి, ప్రతి గడపకు వెళ్ళి ఓటును అడిగినటువంటి తీరును, మీరు పడ్డటువంటి కష్టాన్ని నేను కండ్లతో చూసిన వాడిగా మీ అందరి రుణం కూడా భవిష్యత్తులో తీర్చుకుంటానన్న మాట ఈ సందర్భంగా తెలియజేస్తూ, కష్టపడ్డవారు నా మదిలో ఉన్నారు, నా గుండెలో ఉన్నారు. ఆనాడన్నా వాళ్ళ దగ్గర ఉన్నంత డబ్బు నా దగ్గర లేకపోవచ్చు, కానీ మీ అందరి మనసును గెలిచే ప్రేమ ఆప్యాయత అనురాగం ఈ గుండెకు ఉంది. తప్పనిసరిగా మీ మనసును గెలుచుకుంటానని మాటిచ్చిన అదే విధంగా ఉంటా మీ మధ్యలో ఉన్న మాట. సందర్భంగా సిరికొండ ధన్యవాద ర్యాలీ సభ సందర్భంగా మీకు మాటిస్తూ, మీ బిడ్డగా ఉంటాను మాటిచ్చిన, ఇప్పుడు చెప్తున్నా అదే విధంగా ఉంటా, అదే విధంగా ఉంటా.